హాయ్ అండి, welcome to my channel Swathi creations. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు డ్రై ఫ్రూట్ కజ్జికాయలు చేయబోతున్నానండి. గోధుమ పిండితో చాలా హెల్తీగా చేసుకుందాం. గోధుమ పిండి నాలుగు గ్లాసులు తీసుకొని, ఒక గ్లాసు బొంబాయి రవ్వను తీసుకొని, సరిపడగా ఉప్పు వేసుకొని, ఒక వంద గ్రాముల నూనెని కాచుకొని, వేడివేడి నూనెని ఈ పిండిలో వేసుకొని చేతులు కాలకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ సరిపడగా వాటర్ వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు రెండు స్పూన్ల నెయ్యి బాణలిలో వేసుకొని డ్రై ఫ్రూట్స్ కట్ చేసుకున్నాం కదండి, ఆ డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఈ నెయ్యిలో చక్కగా వేయించుకుందాము. వీటితో పాటు కొంచెం పుచ్చపప్పు కూడా వేస్తున్నాను. బాదం, జీడిపప్పు, కిస్మిస్, పుచ్చపప్పు ఇవి వేసిన తర్వాత గసగసాలు ఒక యాభై గ్రాములు తీసుకొని ఇవి కూడా వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ గసగసాలతో పాటు ఇవి అన్నీ వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఎండు కొబ్బరి తురుము దొరుకుతుందండి మార్కెట్లో, ఎండు కొబ్బరి తురుము వేసుకుంటున్నాను ఒక గ్లాసు. ఇవన్నీ కూడా అందాజుగా వేస్తున్నాను. కొలతలు కావాలంటే కనుక కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను కొలతలు చెప్తాను. ఇవన్నీ కూడా వేయించుకున్న తర్వాత ఇందాక ఒక క్లిప్ మిస్ అయిందండి. బొంబాయి రవ్వను కూడా ఒక గ్లాసు బొంబాయి రవ్వని నెయ్యిలో వేయించుకున్నాను. అది ఇప్పుడు వీటిలో కలిపేస్తున్నాను. డ్రై ఫ్రూట్స్, గసగసాలు, ఎండి కొబ్బరి అండ్ బొంబాయి రవ్వ. ఇప్పుడు స్వీట్నెస్ కోసం బెల్లము, పంచదార అదొక సగం ఇదొక సగం ఒక గ్లాస్ తీసుకొని ఈ రెండింటిని కూడా మిక్సీ వేసుకొని ఇప్పుడు ఈ మిశ్రమంలో ఇది వేసుకుంటున్నాను. మిశ్రమం పూర్తిగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఈ బెల్లం మిశ్రమాన్ని వీటిలో కలిపేసుకొని కజ్జికాయల్లోకి స్టఫింగ్ చేయడం కోసం దీన్ని రెడీగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందాక నానబెట్టుకున్న చపాతీ పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని చక్కగా ఒత్తుకొని కజ్జికాయల పీట ఉంటుంది కదండి, ఆ పీటలో పెట్టేసుకొని స్టఫింగ్ అందులో పెట్టి చుట్టూ కొంచెం వాటర్ రాసి ఒత్తేసుకుంటే కజ్జికాయలు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఈ కజ్జికాయల్ని వేడివేడి నూనెలో వేయించుకుందాం. నేను ఆయిల్ ఆల్రెడీ స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఆయిల్ మరిగిపోయింది. ఇప్పుడు వేడివేడి నూనెలో తయారు చేసుకున్న కజ్జికాయలను వేసుకొని నెమ్మదిగా చక్కగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా వేయించుకొని తీసుకుంటే డ్రై ఫ్రూట్ కజ్జికాయలు రెడీ అయిపోయినట్టే. ఇవి గోధుమ పిండితో చేసినవి కాబట్టి చాలా హెల్దీ. మళ్ళీ కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తాను.